Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీలు వచ్చేసి వినాయక చవితి కదండి. రకరకాల పిండి వంటలతో ఆ గణనాథుని మనం అందరం ప్రార్థిస్తాం కదా, దానికోసం ప్రసాదాలు ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులోని ఒక కప్పు కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నానండి. అందులోని అరకప్పు బెల్లం తురుము కూడా వేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఇది మనం చేసుకునే ప్రసాదాల్లో స్టఫింగ్గా పనిచేస్తుంది. ఒకసారి ఇలా చేసుకుంటే మనకి మిగతా ప్రసాదం అంతా చేసుకోవడం చాలా ఈజీ. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత చూస్తే చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయి ఇలా ఉంది. మనం చేత్తో ఉండ చేస్తే ఉండ ఫామ్ అయ్యి కన్సిస్టెన్సీ రావాలండి. చూడండి, నేను చిన్న ఉండ చేశాను, చక్కగా వచ్చింది కదా. ఇదే టైంలోని మనం ఒక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకుందాము. అందులోని ఒక టీ స్పూను జీడిపప్పు తురుము, ఒక టీ స్పూను బాదం పప్పు తురుము, ఒక టీ స్పూను కిస్మిస్, ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇలా మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనకి లోపల స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఒక పావు స్పూను ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూను బెల్లం తురుము వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల్లో నీళ్ళని బాగా మరగనివ్వండి. చూడండి, నీళ్లు బాగా మరిగాయి కదా. ఇదే టైంలో ఒక కప్పు వరిపిండి అయితే తీసుకున్నాను. ఈ వరిపిండిని ఆ బెల్లం నీళ్ళలో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి పిండి వేసిన వెంటనే. ఇలా చేయడం వల్ల ఉండకట్టకుండా ఉంటుంది. తర్వాత మనం బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, నేనైతే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాను. పక్కకు దించేసి కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు చల్లారనిద్దాం. ఐదే నిమిషాలండి, గోరువెచ్చబడుతుంది కదా. అప్పుడు మూత తీసేసి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని గోరువెచ్చగా ఉంది, మనం చేత్తో చక్కగా కలుపుకోవచ్చు. ఒకవేళ పిండి ఇంకా పొడిపొడిలాడుతూ ఉంది అనుకుంటే కనుక కొద్దిగా చేతిని తడి చేసుకుని పిండిని కలుపుకోండి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి కరెక్ట్గా సరిపోయింది పిండి కూడాని. దీన్ని చపాతీ ముద్ద కింద చేసుకున్నాను. ఇదే టైంలో ఒక టీ స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇది మంచి కమ్మదనాన్ని ఇస్తుంది, మనం తిన్న కొద్దీ తినాలనిపించే ఫ్లేవర్ అయితే ఉంటుంది. సో ఇలా మిక్స్ చేసుకుందాం. మనం తీసుకున్న ఈ పిండితో purnam kudumulu, జిల్లేడుకాయలు, modakalu అయితే చేసుకుందాం. చూడండి, ఇలా పిండి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని మనం చిన్న చిన్న ఉండలుగా, మనం చపాతీ పిండి కలుపుకున్నప్పుడు ఎలా ఉండలు చేసుకుంటామో అలా చిన్న చిన్న ఉండలు అయితే తీసుకుందామండి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి నాకు వచ్చేసి పన్నెండు ఉండలైతే అయినాయండి. ఈ పన్నెండు ఉండల్ని నాలుగు చప్పున తీసుకున్నాను. జిల్లేడుకాయలకి, పూర్ణం కుడుములకి, మోదకాలకి చాలా సింపుల్గా అయిపోతాయండి మన ప్రసాదాలు అయితేని. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇప్పుడు అరచేతికి నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకుని మనం చేసుకున్న పిండి ముద్దనైతే తీసుకున్నానండి. ఈ పిండి ముద్దని మనం ఒక కప్ షేప్లో అయితే తయారు చేసుకుందాము. ఎప్పుడూ కూడా మోదకాలకు కానీ ఏ ప్రసాదానికైనా సరే బయట పల్చగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. చూడండి, నేను పల్చగా చేశాను కదా. ఇలా చేసుకున్న దాంట్లో కొబ్బరి స్టఫింగ్ అయితే పెట్టేసుకుని మనం క్లోజ్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇలా ఎక్కడా ఖాళీ లేకుండా మనం క్లోజ్ చేసేసుకుందాం. చూసారా? ఇప్పుడు దీన్ని ఒక రౌండ్ బాల్లా అయితే చేసేసుకుందాం. చేసేసుకుని తీసుకోవడమేనండి. కానీ ఎక్కడో దుక్కున చిన్న క్రాక్ అంటూ వస్తుంది కదా, మనం ఎంత అలా చేసినా పైన వరిపిండి కాబట్టి. సో అందుకని ఇలా గీతలు వచ్చిన చోట ఒక చిన్న గిన్నెతో నీళ్ళు అయితే తీసుకున్నాను. మనకి ఎక్కడైనా చిన్న పగులు కనిపించినప్పుడు జస్ట్ చేతితో నీటిని టచ్ చేసి దాంతో ఇలా పామితే ఆ గీతలు అన్నది పోతుందండి. మనకి రౌండ్గా కనిపిస్తాయి, ఎక్కడ పగులంటూ లేకుండా. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చూడండి, మన రౌండ్గా జిల్లేడుకాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇదే విధంగా మిగతావన్నీ చేసుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని దానిపైన నెయ్యి వేసుకున్నాను. దాని మీద ఒక పిండి ముద్ద వేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. పల్చగా ఉండాలి పైన తోపు అనేది, అప్పుడు టేస్ట్ బాగుంటాయండి. దలసరి ఎక్కువ అయ్యే కొద్దీ టేస్ట్ బాగోవు. చూసారా, ఇలా చేసుకుందాము. ఇలా చేసుకుని మధ్యలో మనం ఇందాక తీసుకున్నాం కదా కొబ్బరి స్టఫింగ్, అదైతే పెట్టుకుందామండి. ఇలా పెట్టుకుని మనం దాన్ని సిలిండ్రికల్ షేప్లో, అదేనండి మనం సిలిండర్ ఉంటుంది కదా, ఆ షేప్లో అయితే చేసుకోవాలి. అటు ఇటు కూడా ఎడ్జెస్ని చేత్తో ఒకసారి నొక్కామంటే అంటుకుంటాయి కదా, ఎక్స్ట్రా ఉన్న వాటిని తీసేద్దాం. తీసేసి చూడండి, నేను చూపిస్తున్నట్టు చేయండి. ఇలా చేతుల మధ్యలో ఉంచి మనం ప్రిపేర్ చేసామంటే purnam kudumulu అయితే రెడీ అయిపోతాయండి.
ఇలాగా చేసుకోవచ్చు. మనం వేళ్ళు వాటిపైన పడి ఇంకా మంచి షేప్ కనిపించాలనుకుంటే కనుక చేత్తో కొంచెం గట్టిగా నొక్కితే మనకి ఆ షేప్ అనేది కనిపిస్తుంది. ఇదే విధంగా మిగతావన్నీ కూడా చేసుకోండి. మన పూర్ణం కుడుములు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు అదే కవర్ పైన నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. అలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. దానిపైన మనం పిండి ముద్దనైతే పెట్టేసుకుని దీన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు అరచేతిలోకి తీసుకుని మనం కొబ్బరి స్టఫింగ్ని అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకుని చుట్టూ ఎడ్జెస్ని క్లోజ్ చేసేద్దామండి. చూడండి, మనకి ఒక కోన్ షేప్ అయితే రావాలి మోదకాలకైతేని. చూస్తున్నారా? ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేసుకుందాము. మనం ఇంట్లో పసుపు వినాయకుడిని చేస్తాం కదండి, అదే విధంగా అయితే చేసుకుందాం. ఎక్కడ ఖాళీ కానీ గీత కానీ లేకుండా చక్కగా modakalu చేసుకోండి. చూడండి, ఇలా ఎక్కడా కూడా ఖాళీ ఉండకూడదు, అలా చేసుకుందాము. పైకి ఎక్స్ట్రా ఉన్న పిండి అయితే వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని కొంచెం తీసేసి మళ్ళీ మన మోదకాల షేప్ని అయితే చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతాయండి modakalu అయితేని. ఒకవేళ మౌల్డ్ లేకపోతే ఇలా చేయండి, మౌల్డ్ ఉన్న వాళ్ళు మౌల్డ్ పెట్టి చేసుకోండి. చూడండి, మన modakalu అయితే రెడీ అయిపోయింది. చక్కటి షేప్ అయితే వచ్చేసింది కదా. దీన్ని మరింత అందంగా చేయడానికి ఒక స్పూన్తో దానిపైన చిన్నగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి షేప్ అయితే మౌల్డ్తో చేస్తే ఏ షేప్లో వస్తాయో అదే షేప్లో మన modakalu అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చూడండి, ఇలా తీసుకున్నాం కదా, పైన ఒకసారి మనం దాన్ని ఇలా నొక్కడం వల్ల మన షేప్ అయితే వచ్చేస్తుంది, మోదకాల షేప్ అయితేని. ఇదే విధంగా మిగతా మోదకాలను కూడా తయారు చేసేసుకోండి. ఇక్కడ ఉండ్రాళ్ళు, purnam kudumulu, జిల్లెడుకాయలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఆ ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకుని అందులో స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్కి నెయ్యి అప్లై చేసేసుకుని ఈవెన్గా దాంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న కుడుములు, ఉండ్రాళ్ళు, modakalu అయితే పెట్టేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా మనకి మూడు రకాల ప్రసాదాలు అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు దాన్ని ఇడ్లీ ప్యాన్లో పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. పదే పది నిమిషాలండి. చూడండి, మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, మన ప్రసాదాలు రెడీ అయిపోయాయి.
చాలా సింపుల్గా ఒకే బ్యాటర్తో ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వినాయక చవితికి స్పెషల్గా చేసుకుని పాల తాలూకులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల చిన్న సగ్గుబియ్యం అయితే తీసుకుని అందులో ఒక అరకప్పు నీళ్లు పోసుకుని నానబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అందులోనే ఒక పావు కప్పు జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని రెండింటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే నీతిలో ముప్పావు కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఆ నీటిలోనే ఒక టేబుల్ స్పూను బెల్లం తురుము వేసుకుంటున్నాను. అందులోని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి మిక్స్ చేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వండి. బెల్లం కూడా బాగా మెల్ట్ అవ్వాలి. బెల్లం మెల్ట్ అయ్యి నీళ్లు మరుగుతున్నప్పుడు అందులో ఒక కప్పు వరిపిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కలుపుతూ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని వెంటనే స్టవ్ను ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుందాము. పక్కకు దించేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలిపేసి మూత పెట్టి దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఈలోపు ఒక బౌల్ తీసుకున్నాను. అందులోని ఒక ముప్పావు కప్పు బెల్లం తురుము అయితే తీసుకుంటున్నామండి. మనం వాటర్ ఎంత తీసుకున్నామో అంతే బెల్లం తురుము తీసుకున్నాను. అందులోని ఒక పావు కప్పు వాటర్ వేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన దీన్ని పెట్టేసా. ఈ బెల్లం కంప్లీట్గా మెల్ట్ అవ్వాలండి. కంప్లీట్గా మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు దించేసుకుందాం. ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని చూస్తే ఇలా ఉందండి. చల్లారిపోయింది, కంప్లీట్గా కూల్గా అయిపోయింది. ఇప్పుడు చేత్తో దాన్ని మనం ఒకసారి కలుపుకుందాము. ఒకవేళ మన చేతికి ఇంకా పిండిగా పిండిగా ఉంటే కనుక చేతిని తడి చేసుకుని చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోండి. కొంచెం స్మూత్గా ఉన్నా పర్వాలేదు. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోనే కొద్దిగా వరిపిండి తీసుకున్నానండి. మన జంతికలు చేసుకునేది ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. దాంట్లో ఇలా నాలుగు బెజ్జాలు ఉన్నది తీసుకుని అందులోని మనం చేసుకున్న పిండి ముద్దనైతే వేసుకున్నానండి. ఇప్పుడు మనం జంతికలు ఎలా చేసుకుంటామో అదే విధంగా ఆ పిండితో మనం పాల తాలికలు అయితే చేసేసుకుందాం. చూడండి, తాలికలు అయితే చాలా సింపుల్గా అయిపోతున్నాయి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా కొద్దిగా వరిపిండి మధ్యలో అయితే యాడ్ చేస్తూ ఉండండి. ఇదే విధంగా మనం తీసుకున్న మొత్తం పిండితో తాలికలు అయితే చేసేసుకుందామండి. మీకు డిస్క్రిప్షన్లో కుడుములు, బెల్లం తాలికలు ఎలా చేయాలో కూడా లింక్ పెట్టాను, డెఫినెట్గా చూడండి. మన తాలికలు అయితే రెడీ అయిపోయినాయి, అన్నీ ఒకే సైజులో ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం తాలికలు చేసిన తర్వాత కొద్దిగా పిండి అయితే మిగులుతుంది కదండి, ఆ పిండి ముద్దనైతే తీసుకున్నాను ఒక గిన్నెలోకి. అందులోని ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని మూడు కప్పుల పాలు అయితే పోసుకుంటున్నానండి. మీరు కావాలితే ఒకటిన్నర కప్పు పాలు, ఒకటిన్నర కప్పు నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మూడు కప్పులు కూడా పాలే పోసుకుంటున్నాను. పాలు ఒక పొంగు రానివ్వండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని అయితే అందులో వేసేసుకుందాం. చూడండి, పాలు అయితే పొంగు వచ్చేసినాయి. అందులోని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసేసుకుందాం. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతాయండి, రెండు నిమిషాల్లో. అది మనం తీసుకున్నది చిన్న సగ్గుబియ్యం కాబట్టి ఇంకా త్వరగా ఉడికిపోతాయి. చూడండి, ఒక రెండు నిమిషాల్లోనే మన సగ్గుబియ్యం అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇదే టైంలో మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా తాలికలు, వాటిని ఇందులో వేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతాయండి మన పాల తాలికలు అయితేని. ఇలా వేసేసుకుని మనం గరిటెతో కలపకుండా జస్ట్ గిన్నెను ఒక్కసారి తిప్పండి, అవి కరెక్ట్గా సెట్ అవుతాయి. మనం గరిటె పెట్టి కలపడం వల్ల పాల తాలికలు అయితే విరిగిపోతాయండి. సో అలా కాకుండా నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడకనిద్దాము. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. చూసారా, మన తాలికలు అయితే కొద్దిగా ఉడికిపోయినాయి. అదే టైంలో మనం ఇందాక ఒక పిండి ముద్దని తీసుకున్నాం కదండి, వరిపిండి ముద్దని, దాన్ని బాగా మిక్స్ చేసేసి ఆ పిండిని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇలా వేయడం వల్ల మన తాలికలు అయితే థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మరొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదే ఐదు నిమిషాలండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, కన్సిస్టెన్సీ అయితే కొంచెం దగ్గర పడింది కదా. ఒకసారి కలుపుకుందామండి. చూడండి, పాల్లో చక్కగా మన తాలికలు అయితే ఉడికిపోయినాయి. తాలికలు ఉడికినాయా లేదా అని చెప్పేసి నేను స్పూన్ పెట్టి టెస్ట్ చేస్తున్నాను. ఉడికిపోయినాయి, చక్కగా ఉడికినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు దించేసుకుందాం. పక్కకు దించేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ముందుగా చేసుకున్నాం కదా బెల్లం పాకాన్ని వడకట్టి ఆ పాల తాలికల్లో అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల పాలు అయితే అస్సలు విరగవండి.
చూడండి, బెల్లాన్ని ఫిల్టర్ చేసేసుకుని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే టైంలో ఒక అర స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. చూడండి, మన పాల తాలూకులు అయితే ఎక్కడా విరగలేదు కదా, మంచిగా తయారైపోయినాయి పాల తాలూకులు అయితేని. ఇంకెందుకు ఆలస్యం, ఆ గణనాథునికి ప్రసాదంగా నివేదించడమేనండి. Thank you for watching.